ఇప్పుడు ఏపీ ఏపీలో కానివ్వండి, రాష్ట్ర ఏపీ రాష్ట్ర వ్యాప్తం కానీ దేశవ్యాప్తం కానీ ఒకటే చర్చ, లడ్డు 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 లడ్డు, తిరుపతి లడ్డు గురించి. చూడండి, కేవలం తిరుపతి లడ్డు గురించే ఇప్పుడు ఎక్కువ ట్రాఫిక్, దాని గురించే మాట్లాడుకుంటున్నారే కానీ రాష్ట్రంలో రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు కానివ్వండి, కృష్ణా వరద బాధితులు కానివ్వండి, ఏదైతే సూపర్ సిక్స్ హామీలు కానివ్వండి, ఏ ఒక్కటి ఎవరు మాట్లాడటంలా. కేవలం తిరుపతి లడ్డు తిరుపతి లడ్డు తిరుపతి లడ్డు అని దాని గురించి మాట్లాడుకొని దాని గురించే మాట్లాడాలి అనే విధంగా ఇది క్రియేట్ చేశారు. పైపెచ్చు ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం పెట్టింది. అసలు మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఎలా పెట్టింది, ఎందుకు పెట్టిండ్రు, అసలు ఎవరు దీన్ని స్వాగతించారు? వాళ్ళకు వాళ్ళే పెట్టుకున్నారా, జనాలు ఎవరైనా పెట్టుకున్నారా, లేకపోతే దేనికోసం పెట్టారు దీన్ని, ఏం మంచి చేశారని పెట్టారు దీన్ని? అయితే సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చారా? ఏ ఒకటి అది ఏ పింఛను నాలుగు వేల పింఛను తప్ప అది కానీ అమలు చేయకపోతే తిరగబడతారు జనాలు, తిరగబడి ప్రభుత్వాన్ని కూల్చేసారు కూల్చేస్తారనే విధంగా ఆ ఒక్క హామీని నెరవేర్చారే తప్ప ఇంకా ఇంకొక హామీ ఏదైనా నెరవేర్చారా? ఏదైతే కూటమి ప్రభుత్వం నారా లోకేష్ బాబు గారు red book red book red book అనే అంశాన్ని తీసుకొచ్చి రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన కొనసాగించాడే తప్ప జనాలకు మేలు చేసే విధంగా మేమేమైతే హామీలు ఇచ్చామో, మేమేమైతే ప్రభుత్వం గెలవక ముందు ఏమైతే హామీలు ఇచ్చామో వాటికి కట్టుబడి ఉంటామో, రాష్ట్రాన్ని పరిపాలిస్తాము, వంద రోజుల్లో వంద కంపెనీలు తీసుకొస్తామని చెప్పిన లోకేష్ బాబు గారు ఈరోజు వంద రోజుల్లో వంద కంపెనీలు తీసుకొచ్చారా? ఏం జరిగిందని ఇది మంచి ప్రభుత్వం అని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు గెలవక ముందు ఎన్నో హామీలు ఇచ్చారు. పిఠాపురాన్ని ప్రపంచ పటంలోకి తీసుకుపోతాను, ప్రపంచ పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తాను ప్ర అని అని ఏం అభివృద్ధి చేశారో? వరదల్లో నేను అల్లాడిపోతుంటే పిఠాపురంలో ఒక్కరు ఆదుకున్నారు లేరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పోయి ఆదుకునే పరిస్థితికి వచ్చింది. మొత్తానికి రాజకీయ కుట్ర చూపించి రాజకీయ కుట్ర జనాలను మొత్తాన్ని డైవర్ట్ చేయటానికి ఒక కుట్రలో భాగంగానే లడ్డు వివాదాన్ని తీసుకొచ్చి ఆ లడ్డు వివాదం జరిగేటప్పుడే ఇది మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాం పెట్టి జనాల దగ్గరికి వెళ్ళి అడగాల, అడిగి మీరు ఏం చేశారని అడగకముందే మీరు ఏం చేశారని అడక్కముందే ఆ లడ్డు వివాదాన్ని చూపించి గత ప్రభుత్వంలో లడ్డుని పవి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టని దెబ్బతీశారు, ఇంత దారుణంగా వ్యవహరించారని ఈ రకంగా తప్పుడు ప్రచారం చేయటంతో తప్ప మరొకటి లేనే లేదు. బాబు గారు గతంలో సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా, సంపద సృష్టించి మిమ్మల్ని రిచ్ టు పూర్ చేస్తాను, పేదలను లేకుండా చేస్తాను అని బాబు గారు ప్రకటించారు. అవునా లేదా? ప్రకటించి ఇప్పుడు గెలిచిన తర్వాత ఇప్పుడేమంటున్నాడు? ఇప్పుడు మీకు అవ్వాలంటే ఇంకా సంపద సృష్టించాలా, ఇప్పుడు సంపద సృష్టించాలి అంటే ఇంకా టైం పట్టిద్ది, ఇప్పుడల్లా అయ్యే పనే కాదు, ఇప్పుడైతే ఏం లేనే లేవు అని చేతులు ఎత్తేయడం ఎంతవరకు కరెక్ట్? మిమ్మల్ని అసలు ఎవరైనా హామీలు ఇవ్వమని ఎవరైనా అడిగారా బాబు గారిని? హామీలు ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చేశారు. సంపద సృష్టిస్తాను, రిచ్ టు పూర్ చేస్తాను అని. ఇప్పుడు గెలిచిన తర్వాత ప్రభుత్వం ఖజానా లేదు, ప్రభుత్వం ఖాళీ అయిపోయింది, ప్రభుత్వంలో రో ప్రభుత్వం ఖజానాలో రూపాయి లేవు, మీకు పంచడానికి రూపాయి లేదు, సంపద సృష్టించాలంటే టైం పట్టిద్ది అనని ఎన్నెన్నో కహానీలు చెప్తున్నాడే తప్ప గతంలో ఏ అయితే చెప్పాడో వాటికి హామీలు ఏదైనా హామీలు ఇచ్చానో హామీలకి నేను కట్టుబడి ఉంటానని ఈరోజు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందా? మళ్ళీ పైపెచ్చి ఇది మంచి ప్రభుత్వం అని ఎవరైనా చెప్పారా? బడుగు బలహీన వర్గాల దగ్గరికి పోయి మీరు అడగండి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పిద్దో, లేకపోతే ఎవరో పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి ఆ నాలుగు మాటలు మాట్లాడించి మైక్ ముందు పెట్టుకొని నాలుగు మాటలు మాట్లాడించి సూపర్ బాబు గారు కేక, బాబు గారు సూపర్ అనని పెయిడ్ ఆర్టిస్టులను చెప్పించుకోవడం కాదు. గత ప్రభుత్వంలో వై గత ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకి ఎంత అండగా ఉన్నారో గత వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎవరికి అండగా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఏది మేలు చేసిన మేలు చేసిన ప్రభుత్వం, ఏది కీడు చేసిన ప్రభుత్వం అది చేసింది. గత ప్రభుత్వం మంచి ప్రభుత్వమా, ఇప్పుడు కొనసాగిస్తున్న కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వమో బడుగు బలహీన వర్గాలకి దగ్గరికి అడిగి మహిళ దగ్గరికి పోయి అడిగితే తెలిసిద్ది. అలా కాకుండా పేడ ఆర్టిస్టులను తీసుకొచ్చి పేడ ఆర్టిస్టుల ముందు మైక్ పెట్టి వాళ్ళని చెప్పమంటే వాళ్ళు ఏం చెప్తారో, ఎంతో కొంత డబ్బులు ఇస్తారు కదా మీరు పేడ ఆర్టిస్టులకి, వాళ్ళు మీరు చెప్పిందే చెప్తారే తప్ప లేదు. నిజాయితీగా ఇది మంచి ప్రభుత్వం అనని బడుగు బలహీన వర్గాల దగ్గరికి పోయి అడగండి, అప్పుడు చెబుతారు ఇది మంచి ప్రభుత్వమో కాదో అప్పుడు తెలిసిద్ది. అలా కాకుండా పేడ ఆర్టిస్టులను పెట్టుకొని వాళ్ళు మంచి ప్రభుత్వమా ఇది మంచి ప్రభుత్వం అంటే ఇదేమో ఎవడు డబ్బులు ఇస్తే వాళ్ళకి పేడ ఆర్టిస్టులు పనిచేస్తారు. బడుగు బలహీన వర్గాలకి అండగా లేని ప్రభుత్వమే ఈ కూటమి ప్రభుత్వం అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పుకోవచ్చు.